ఎలా ఉంది భోజనం? ఎలా తెలిసింది ఇక్కడ భోజనం ఉందని? పంతులు గారు చెప్పారా? ఇప్పుడు మీరు వయసు కదా, 65 ఏళ్ళు ఉంటాయా? 50. మరి 54 వయసులో ఉన్న వాళ్ళు కాస్త ఉప్పు కారాలు అన్నీ మినిమంగా తింటాము. అన్ని వయసు వాళ్ళు తినే విధంగా ఉందా, లేకపోతే చిన్నపిల్లలే తినే విధంగా? అన్ని వయసుల వాళ్ళు తినే విధంగా. సంతోషం. నర్సాపురం,
నర్సాపురం పాలకొల్లు దగ్గర.
పాలకొల్లు దగ్గర. ఎలా ఉంది భోజనం?
చాలా బాగుంది.
ఎన్ని రోజులైంది వచ్చి ఇక్కడికి?
నిన్నే వచ్చాను.
నిన్నే వచ్చారు. నిన్న వచ్చారు ఇక్కడ భోజనానికి?
నిన్న మధ్యాహ్నం వచ్చాను. ఇవాళ
ఎలా తెలిసింది మీకు ఇక్కడ భోజనం ఉందని?
ఇది ఎంత బ్యానర్ చూసి వచ్చాను.
బ్యానర్ చూసి. ఇంకా మీ ద్వారా 10 మందికి తెలియచేయండి.
చెప్తాను, మా దాంట్లో ఆల్రెడీ చెప్పామండి. మేము ఇక్కడ ధర్మశాలలో ఉంటాం, అక్కడ వాళ్ళకి చెప్పాం. చాలా బాగుంది, వెజిటేబుల్.
విజయవాడ. ఎలా ఉంది భోజనం? అన్ని వయసుల వాళ్ళు తినే విధంగా ఉందా, లేకపోతే ఉప్పు కారాలు ఎక్కువ ఉంటాం అలాగా? ఎన్ని రోజులైంది మీ ప్రయాణం స్టార్ట్ చేసి ఇక్కడికి రావడానికి? మధ్యలో ఎక్కడైనా ఇలాంటి అన్నపూర్ణ సేవ ఉందా? ఇక్కడ ఓంకారేశ్వర్లు ఎక్కడైనా దొరికిద్దా ఇలాంటి భోజనం? ఇంకా మీ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియచేయండి. మీకు అంతా ఇంట్లో చేసుకున్నట్టుగానే ఉందా? అంతకన్నా బాగుంది. దగ్గరికి రా. నిజామాబాద్. ఎలా ఉంది భోజనం? ఎవరు చెప్పారు మీకు ఇక్కడ దొరికిద్దని?
ఫాలో అవుతాను.
ఆహా.
అదే ఫ్లెక్సీ ఫోటో చూశాను. చూసి డైరెక్ట్ నాకు 10 గంటలకు వచ్చాను. ఏంటంటే పొద్దున్న వాళ్ళు thank you.
ఇంకా మీ ఊరి నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా తెలియజేయండి.
నిజామాబాద్ చెప్పాను నేను వాట్సాప్.
ఎందుకంటే మా లక్ష్యము ఆకలితో ఉన్న వాళ్ళకి ఆకలి తీర్చడం, ఇంక వేరే లక్ష్యం లేదు. ఎంతమంది వస్తే అంత శక్తివంతంగా ఆకలి తీరుస్తుంది. అందరికీ తెలియదు.
నార్త్ ఇండియాలో తెలుగు వారు.